ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎంతో ఆప్యాయతతో చంద్రబాబును ఆలింగనం చేసుకున్నారు. ఇద్దరి మధ్య ఎంత స్నేహభావం ఉందో తెలియజేశారు. చంద్రబాబు నాయుడు తర్వాత గవర్నర్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఇక పవన్ కళ్యాణ్ మైకు ముందుకు రాగానే జనం హోరెత్తి జేజేలు పలికారు. ఇక సభా ప్రాంగణం అంతా ఒక్కసారిగా అరుపులతో నిండిపోయింది. కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అని పవన్ కళ్యాణ్ తన ప్రమాణ స్వీకారం గురించి చెప్పగానే సభా ప్రాంగణం అంతా చప్పట్లతో మారుమోగింది. ఇక అదే సమయంలో పవన్ కళ్యాణ్ అన్న ఇక మెగాస్టార్ చిరంజీవి మొహంలో చిరునవ్వు, ఆనందం, సంతోషం అంతా ఇంత కాదని చెప్పాలి. ఇక చిరంజీవి ఎంతో ఆప్యాయతతో తన తమ్ముణ్ణి ప్రమాణ స్వీకారం చేస్తున్నంతసేపు భావోద్వేగంతో చూస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ తన ప్రమాణ స్వీకారం ముగియగానే చంద్రబాబును, ప్రధానమంత్రి మోడీని, తర్వాత అక్కడికొచ్చిన ప్రత్యేక అతిథులకు నమస్కారం చేసుకుంటూ వెళ్ళారు. ఇక అన్నయ్య చిరంజీవి దగ్గరికి రాగానే ఒక్కసారిగా వంగి పాదాభివందనం చేశారు. ఇక చిరంజీవి కూడా అంతే ఆప్యాయతతో తన తమ్ముణ్ణి అక్కున చేర్చుకున్నారు. ఇక ఆ దృశ్యం చూసి సభా ప్రాంగణం అంతా ఒక్కసారిగా హోరెత్తిందని చెప్పాలి. ఇక అమరావతిలోని కేసరపల్లి వేదికపై గవర్నర్ అబ్దుల్ నజీర్ సమక్షంలో తొలిసారిగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు పవన్ కళ్యాణ్. సినిమా నటుడిగా గుర్తింపు పొందిన పవన్ తొలిసారి చట్టసభలకు వెళ్తూ ఉన్నారు. అందులోనూ తొలి ప్రాతినిధ్యంలోనే మంత్రిగా బాధ్యతలు స్వీకరించడంతో తమ అభిమానుల్లో ఆనందం ఉప్పొంగుతూ ఉంది. ఇక వేదికపై పవన్ కళ్యాణ్ అనే నేను అని ప్రమాణ స్వీకారం చేసే సమయంలో అభిమానుల ఆనందానికైతే అవధుల్లేవని చెప్పాలి. ఇక ఆ యొక్క వీడియో మాత్రం ఇప్పుడు సోషల్ మీడియా ట్రెండింగ్లో నిలుస్తూ ఉంది. అయితే తాజాగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారాన్ని ప్రత్యేకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి లైవ్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే పవన్ కళ్యాణ్ తన ప్రమాణ స్వీకారాన్ని చేస్తున్న ఆ యొక్క విజువల్స్ను వైఎస్ జగన్మోహన్ రెడ్డి లైవ్లో వీక్షిస్తున్న ఆ ఫోటోలు అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం వైరల్ అవుతూ ఉంది.